నిన్నైతే పండుగప్ప తీసుకొచ్చానని చెప్పాను కదండి. ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇప్పుడైతే తీసాను. చిన్నబాబుకి లోడీకేమో చిన్న రొయ్యల కూర వండాను. ఇదిగోండి, అక్కడి నుంచి నిన్న చిన్న రొయ్యలు తీసుకొచ్చా, అంటే కృష్ణానదిలో పట్టిన రొయ్యలు అనమాట. తీసుకొచ్చి కర్రీ చేశాను. ఇంకా వాళ్ళిద్దరికైతే అది సరిపోతుంది, వాళ్ళు చేపలు తినరు కాబట్టి. ఇంకా మా ఆయనకైతే ఇంకా ఈ పండుగప్ప అంటే ఇష్టం. నేను అందుకోసమని ఏం చేశానంటే, ఇదిగోండి ఆయన ఇగురు తింటారు, కానీ కర్రీ చేస్తే మళ్ళీ నేను తినను, అందుకని చెప్పి ఆయన కోసం ఇగురు కోసమని కొన్ని ముక్కలు పక్కన పెట్టేశాను, అది తర్వాత వండుతాను. ఇప్పుడైతే నేను ఇంకా సాంబార్ తెప్పించుకుంటున్నాను అండి, అందులో ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయితే మళ్ళీ నాకేం అనిపించదు, తింటాను, అంటే స్మెల్ అలా అనిపించదు. ఇంకా అందుకని చెప్పేసి ఫ్రై కోసం అయితే కొన్ని ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడైతే ఇది కలిపేసుకుందాము ఫ్రైకి. ముందుగా అయితే కొద్దిగా పసుపు, అలాగే కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గరం మసాలా, ఒక స్పూను ఆయిల్, ఒక చెక్క నిమ్మరసం. అమ్మో, ఇదేంటి ఎంత గట్టిగా ఉంది. నిమ్మరసం, కొద్దిగా కార్న్ఫ్లవర్ వేసుకుందాం, కొంచెం కోటింగ్ కోసం అండి, ఓవర్గా వద్దు. ఒకసారి కలిపేసుకుందాము అన్నీ కూడా. అంటే పెనం మీద కాకుండా ఇంకా ఆయిల్ వేసి ఆయిల్లో ఫ్రై చేసేస్తాను అనమాట. ఇది బాగా మసాలాలన్నీ పట్టించి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసేద్దాము. ఇదిగోండి, అన్నిటికీ పట్టే విధంగా చక్కగా మర్దనా చేసేసుకున్నాము. వీళ్ళు ఏంటంటే దీన్ని కూడా స్కిన్లెస్ చేసేసినట్టున్నారు చేపని. అంటే నార్మల్గా మామూలు చేపలు చాకుతో స్కిన్లెస్ చేసేస్తారు కదా, అట్లా చేసేసారు. ఇది కూడా అలాగే చేసేసారు. ఇది అసలు తెల్లగానే ఉంటుంది, ఇది స్కిన్లెస్ అవసరం, నార్మల్గా రుద్ది చేసేయచ్చు, కానీ వాళ్ళకి రుద్దడం అనేది డబుల్ పని కాబట్టి స్కిన్లెస్ చేసినట్టున్నారు. ఓకే అండి, ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకుందాం మనం. ఇప్పుడైతే ఆయిల్ పెట్టేశానండి, ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఈలోపు ఇవి కూడా మ్యారినేట్ అయిపోయినాయి, చక్కగా కలిపి పెట్టేశాను ఒక అరగంట సేపు పక్కన. ఇప్పుడైతే ఇవి వేసుకుందాము, చక్కగా ఆయిల్లో వేసుకుందాం.
పండుగప్ప చేప కర్రీ చేస్తే ఎంత బాగుంటుందో ఫ్రై కూడా అంతే ఎక్సలెంట్గా ఉండిద్దండి.
పులుసు మాత్రం అస్సలు బాగోదు. నిన్న చేప తీసుకుంటున్నప్పుడు వాళ్ళు కూడా చెప్తున్నారు, పులుసు పెట్టొద్దండి అసలు బాగోదు ఇది, ఇగురు చేసుకోండి ఫ్రై చేసుకోండి అంటున్నారు ఆయన.
అవును, ఫ్రై కూడా సూపర్ ఉంటుంది. ఆ మూడు వేగిన తర్వాత ఇంకో 3 పీసులు ఉన్నాయి, వేద్దాం. ఫ్రీగా వేపుకుందాం. వేగిపోయింది. మంచి కలర్ఫుల్గా వేగింది. ఉన్న 3 చేపలు కూడా వేపేసుకుందాం.
ఇదేంటి రొయ్యల కూర వేసావు?
చిట్టి రొయ్యలు చిన్ని బాబుది.
మనకు సాంబార్ తెప్పించావా హోటల్ నుంచి? ఇది తింటే దాని టేస్ట్ తెలియదేమో, ముందు ఒక చేప తినేస్తా. పండుగప్ప చేప వేపుడు చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఇంతకుముందు అయితే పెనం మీద వేపింది, నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట.
ముందు తిను.
ముందు తినేస్తా ఒక ముక్క, వేడి వేడిగా ఉంది. చక్కగా స్కిన్లెస్ చేశారు. చేప చూసారా, ఇది అస్సలు కరగలేదు, అంటే ఇది హార్డ్గా ఉండిద్ది అనమాట, గట్టిగా కాలిపోతుంది వేడిగా. ముళ్ళు ఉండవండి ఇందులో, రుచి కూడా చాలా బాగుండిద్ది. ఇది రేటు కూడా ఎక్కువే కాస్ట్.
చాలా బాగుంది చేప. నిన్న కలిపేసి ఉంచాల్సింది నువ్వు ఉప్పు అది. అంటే లోపల చప్పగా అనిపిస్తుంది.
అంటే మేము అనుకోలేదు కదా.
కర్రీ వండుదాం అనుకున్నా. ఇప్పుడు ఆ ఇగురు వండినా నేను ఒక్కడనే తినాలన్నమాట. ఆ తలకాయ తోక ఒక 2 ముక్కలు ఉంచింది. అది ఇంకా రేపు ఎప్పుడైనా ఇగురు పెడితే నేను ఒక్కడనే తినాలి. తిందాం. ఎంత లోపల తిన్నా చప్పగా అనిపించింది బాగా. ఎక్సలెంట్గా ఉంది చేప. చేప ముక్క తినేస్తా ముందు. మొత్తం చేప ముక్క తినేసిన తర్వాత అప్పుడు సాంబార్ వేసుకొని చిన్న రొయ్యలు నంచుకొని ఇంకో చేప ముక్క నంచుకొని తింటాను.
ఓకే, నీ ఇష్టం.
ఓకే, ఇప్పుడు చేప ముక్క అయితే తినేసాను. ఇది సాంబార్ మరి కర్రీస్ పాయింట్ హోటల్లోంచి తెచ్చింది, మరి ఎలా ఉండిద్దో తెలియదు.
సొరకాయ ముక్కలు నాకు కొంచెం.
ఒకటి వేసుకుంటా, నాకు సొరకాయ ముక్కలు ఇష్టం. చిన్న రొయ్యల కూర నిన్న బాబాయ్ ఇచ్చాడుగా తిన్నా.
ఏమేసారు వాళ్ళు?
ఏమైనా వాళ్ళు ఉట్టిదే వండారు. కొంచెం ఉప్పు ఎక్కువగా అనిపించింది. అంటే నేను ఎక్కువ కలుపుకున్నాగా అలా అనిపించింది. బాగోలేదని చెప్పడానికి లేదు, బాగుందని చెప్పడానికి లేదు,
బాగానే ఉంది.
ఏదో అలా ఉంది. కాకపోతే కొంచెం లైట్గా ఉప్పు తగ్గింది. మరి ఉప్పు వేసుకుంటే టేస్ట్ తెలిసింది. చిన్న రొయ్యలు కూడా టేస్ట్ ఉంది. ఈ కొన్ని చోట్ల సాంబార్ బాగుండిద్ది హోటల్లోనే, కానీ ఇదేంటో మరి ఇందులో చింతపండు ఫ్లేవర్ తగులుతుంది. రొయ్యలు భలే రుచిగా ఉన్నాయి.
చిట్రాయలుగా బాగుంటాయి.
అవి వలవడమే పెద్ద పని. ఆ రొయ్యలు టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. కట్టెల రొయ్య అంటారు, బొంగ రొయ్య అంటారు, ఇంకేమంటారమ్మా,
ఎల్రయ్యి
ఎల్లి రొయ్య అంటారు. అయ్యే మనం ఎల్లి రొయ్యలు తయారు చేసేది ఈ రొయ్యలే అనమాట.
ఏట్రై ఏట్రయ్య.
సముద్రం రొయ్యలు కాదు, సముద్రం రొయ్య కొంచెం రౌండ్గా వచ్చింది ఎక్కువ. మన దగ్గర ఉండే రొయ్యలు అయితే ఇవే ఎక్కువ ఎండు రొయ్యలు పంపించింది.
చింతల్లి ఏం చేస్తున్నావు తినకుండా? నీ బొమ్మ చూపించు ఒకసారి, ఎలా చేసావు మాకు ఓసారి చూపి పోనీ,
ఇంకా కంప్లీట్ అవ్వాలా?
డ్రాయింగ్ వేస్తున్నాడు చిన్న బాబు.
ఓసారి చూపి.
కంప్లీట్ అవ్వాలి మామ.
యాస్టీస్ వేసావు కదా, అందులో బొమ్మ ఈ బొమ్మ. చిన్ని బాబు డ్రాయింగ్ వేసుకుంటున్నాడండి. ఇంకా మేము కూడా తినేస్తాము. తినేసి క్లీనింగ్ ఉంది, వెళ్ళాలి. క్లీనింగ్ అంటే చేపల క్లీనింగ్,
ఇవాళ చేపల క్లీనింగ్ చేయాలి,
డ్రై ఫిష్.
పచ్చళ్ళలో ప్యాకింగ్ చేయాలి, బాక్సులు వేయాలి.
అవును,
అంటే నిన్న వేయలేదు, ఈరోజు వేయాలి.
ఏ 12 అయిద్ది నైట్ ఇవాళ.
లేట్ అయిపోద్ది బాగా.
ఓకేనండి. ఇప్పుడైతే ఇంకా అక్కడ డ్రై ఫిష్ క్లీనింగ్ అయితే వెళ్ళొచ్చామండి. ఇంకా కొద్దిగా స్టాక్ అయిపోతే తీసుకొచ్చాం. ఇప్పుడైతే కారం కూడా ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాం అనమాట. ఇదిగోండి, ఈయనైతే కారం ప్యాక్ చేస్తున్నారు. కారం అది ప్యాక్ చేసేసిన తర్వాత మనం ఆర్డర్స్ అయితే డిస్పాచ్ చేయాల్సినవి ఉన్నాయి. మీకు ఎవరికైనా కారం కూడా కావాలంటే కనుక ఆర్డర్ అయితే పెట్టుకోండి. మన దగ్గర హోమ్ మేడ్ కారం అండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. ఒక్కసారి కారం తిన్న వాళ్ళు ఎవరైనా మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేస్తారనమాట, అంత బాగుండిద్ది మన దగ్గర. ఆ విధంగా అయితే కేజీ ప్యాకెట్స్ అయితే half KG packets, KG packets కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. వెళ్ళిపోయాడు అటు.
ఏంటి ఎన్ని బుక్ చేస్తారు?
ఇది లీషియస్ నుంచి చికెన్ బ్రెస్ట్ తెప్పించా.
బ్రెస్ట్ ఎందుకు మనం తెచ్చుకునే వాళ్ళం షాప్లో.
అంటే మరి వీడు తెచ్చేసాడు, పెట్టేశాడు. ఇంకా ఇది బ్రెస్ట్ పీసెస్
ఎంత ఇవి? పావు కేజీ, పావు కేజీనది
450 గ్రామ్స్, 450 గ్రామ్స్.
పావు కేజీ కాదు,
ఎంత పడింది?
ఎంత పడింది తల్లి ఇది?
అది 200 అంత పడింది అది.
మరి బోన్లెస్ కదా ఇది. కీన్వా ఇవి ఆ వెజిటేబుల్స్ వేసి ఏదో చేయమంటున్నాడు చిన్నిబాబు, ఇంకా అది చేద్దామని చెప్పి ఇవి అన్నీ తెచ్చుకున్నాడు. క్యాప్సికము, మష్రూము, క్యాప్సికము, బ్రోకలీ, అలాగే బెల్ పెప్పర్.
బేబీ కార్న్.
అయ్యేవి
అదిగో అక్కడ పెట్టాడు, తీసుకురా.
అన్ని బేబీ.
మరి అవి అదిగో బెల్ పెప్పర్, ఇది ఎల్లో బెల్ పెప్పర్. ఇంక ఇవన్నిటితో కలిపి ఒక రైస్ ఒక హాఫ్ కప్పు, కీన్వా ఒక హాఫ్ కప్పు నానపెట్టి పెట్టానండి. వాటితో పాటు వీడికి చెయ్యాలంట ఇవన్నీ కూడాను. ఈరోజు నేను అది తింటాను, నాకు అట్లా చెయ్యి అన్నారు. ఇంక మరి అన్నాడు వాడు, నాకు ఎట్లా వచ్చిందో అట్లాగే చేస్తా. స్టీమ్ చేసుకుంటున్నా వెజిటేబుల్స్.
చిన్న బాబు ఏం చేస్తున్నాడు?
చిన్ని బాబు చికెన్ స్టీమ్ చేయడానికి రెడీ చేస్తున్నాడు. ఇదైతే చికెన్ బ్రెస్ట్ కలిపి పెట్టేసుకున్నామండి. ఇదిగోండి కీన్వాను రైస్, కీన్వా రైస్ ఉడకపెట్టి పెట్టేసుకున్నాను. అంటే ఇది వార్చాను. ఇంకెక్కడేమో స్టీమ్ అవుతుంది వెజిటేబుల్స్. కూరగాయలన్నీ స్టీమ్ అయిన తర్వాత ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. నేను జస్ట్ ఇందులో కొద్దిగా సాల్ట్, అలాగే చిల్లీ ఫ్లేక్స్, వెల్లుల్లిపాయ చిల్లీ ఫ్లేక్స్లోనే దంచేసి వేసి జస్ట్ ఫ్రై చేశాను అంతే. ఇంకా ఇవి ఇంతే ఇట్లాగే అయిపోయినాయి. ఇదైతే పక్కన పెట్టేద్దాము. ఇంకా ఫ్రైడ్ రైస్ కోసం ఎగ్ ఫ్రై చేసుకుంటున్నాం. ఇప్పుడైతే ఫ్రైడ్ రైస్ కోసం నేను ఇందులో మళ్ళీ ఎల్లో క్యాప్సికము, అలాగే బేబీ కార్న్, ఒక 2 మష్రూమ్స్ అయితే వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఏదైతే ఎగ్ ఫ్రై చేసామో అది కూడా వేసేసుకుందాం. ఇదిగోండి ఇదైతే ఫ్రై అవుతుంది. ఇదిగో కారం కోసం అయితే ఇప్పుడు నేను చిల్లీ ఫ్లేక్స్ చేసుకున్నా కదండి. చిల్లీ ఫ్లేక్స్లో ఒక్క ఎల్లుల్లిపాయ రబ్బ దంచి వేసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ కలుపుకున్నాను అనమాట. ఇదైతే ఫ్రై చేసుకుందాము. రైస్ వేసాక మనం సాల్ట్ వేద్దాం. ముందే వేస్తే ముక్కలకి ఎక్కువ పట్టేసిద్ది. తీసి ఇక్కడ ఇదిగోండి ఇప్పుడైతే కీన్వాను రైస్ ఉడకపెట్టుకున్నాం కదండి. ఆ రైస్ అయితే మనం ఇందులో వేసేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి చూసారు కదా, నేను half cup rice half cup quinoa వేసుకున్నానండి. మీరు స్ప్రింగ్ ఆనియన్స్ అవి ఏమన్నా ఉంటే మీరు వేసుకోండి, నేను అవేమి వేయను. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుందాము. ఈ రైస్కి సరిపడా సాల్ట్, కొంచెం గరం మసాలా పొడి అయితే వేస్తానండి.
అంతే, ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఫ్రైడ్ రైస్ అయిపోయింది. అలాగే ఇదిగోండి వెజిటేబుల్ కూడా మనం రెడీ చేసి పెట్టేసాం అనమాట. చూసారు కదా, అదే నార్మల్గా తినాలంటే మనం తినాం, ఇట్లా ఇంట్రెస్ట్గా పిల్లలకి చేసి పెడితే చక్కగా తింటారు. ఈ పక్కనైతే చికెన్ స్టీమ్ చేసాం ఇప్పుడు దాకా, ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాం అనమాట. అటు ఇటు ఫ్రై చేసుకోవాలి, తవా ఫ్రై. ఈ ఫ్రైడ్ రైస్ కూడా చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో చూడండి. మనం నార్మల్గా తినేదానికి ఇందులో ఏ మసాలాలు అసలు ఏమీ వేయలేదండి నేను, కానీ టేస్ట్ మాత్రం సూపర్ టేస్ట్ ఉంది ఇది. ఇట్లా చక్కగా ఇది కొంచెం పెట్టేసి ఈ వెజిటేబుల్ పెట్టేసి చక్కగా అది సలాడ్ లాంటిది పెట్టేసి ఒక ఫ్రై పీస్ పెట్టేస్తే చక్కగా పిల్లలు తింటారండి. అంటే వాళ్ళకి కొత్తగా ఉండిద్ది అనమాట. అంటే మీకు చాలామందికి తెలిసే ఉంటుందిలేండి ఇవన్నీ, ఒకవేళ తెలియని వాళ్ళకి చెప్తున్నా, కొత్తగా ఉంటుంది, చక్కగా తినేస్తారు, వెజిటేబుల్ కూడా తినేస్తారు, టేస్ట్ కూడా మంచిగా వచ్చింది. ఈరోజు ఎలాగో శనివారం కాబట్టి శనివారం స్పెషల్ నేను ఇది చేశానండి. చక్కగా వీళ్ళకైతే మంచిగా ప్లేటింగ్ పెట్టేసి ఇచ్చేస్తాను, అది కూడా ఫ్రై అయిన తర్వాత. ఇదిగోండి చూడండి అసలు ఎంత చక్కగా ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో. ఇది స్టీమ్ పెట్టేసామండి చక్కగా. స్టీమ్ పెడితే మంచిగా అసలు ఉడికిపోయింది. ఇంకా ఉడికాక చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాం. అటు ఇటు బాగా కాలేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇంకా ఫ్రై అవ్వాలి. దీనిలో జస్ట్ నార్మల్గానేనండి మేము ఏమేసామంటే ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కొంచెం ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నార్మల్గా చికెన్ కలిపేసుకొని మ్యారినేట్ చేసి పెట్టేసుకొని స్టీమ్కి పెట్టేసాం. స్టీమ్ ఉడికిన తర్వాత తీసిన తర్వాత ఇది తవా మీద ఫ్రై చేసుకుంటున్నాము. ఇప్పుడైతే వీళ్ళిద్దరికి పెట్టాను, వీళ్ళు రెడీగా ఉన్నారండి తినడానికి.
ఫ్రైడ్ రైస్ సూపర్ ఉంది, కొత్తగా బాగుంది.
లోడీ కూడా తింటున్నాడు.
బాగుందా ఫ్రైడ్ రైస్? మధ్యలో వెజిటేబుల్స్ కూడా తగులుతుంటే సూపర్ ఉంది.
బాగుందా టేస్ట్? మీరు అవి కూడా తినండి, వెజిటేబుల్స్ కూడా. ఇది తీసుకొని తిను, వెజిటేబుల్ కూడా
బాగుంది, బాగుంది.
బాగుందా?
సేమ్ కాలీఫ్లవర్ లాగా ఉందా?
బ్రోకలీ అలాగే ఉంటుంది, ఆ జాతికి సంబంధించిందిగా. చికెన్ కూడా తిను, చికెన్ తీసుకుని తిను.
సూపర్ ఉంది చికెన్ అయితే టేస్ట్. కబాబ్లా ఉంది.
బాగుందా?
మూడింటి మీద వెజిటేబుల్స్ నచ్చినాయి నాకు.
బాగున్నాయి వెజిటేబుల్స్. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా వెజిటేబులే తింటున్నాడు వాడైతే ముందు. వాడికి బాగా నచ్చినాయి. అంటే నార్మల్గా కర్రీ చేసి పెడితే మా వాళ్ళు అయితే ఖచ్చితంగా తినరు, బయట వాళ్ళ సంగతి నాకు తెలియదు కానీ వీళ్ళైతే ఖచ్చితంగా తినరండి. అది చిన్నబాబు దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. చిన్నబాబు అయితే హాఫ్ అబ్బా.
మూడు కలుపుకొని తింటే దాని టేస్ట్ అనమాట. సూపర్ ఉంది.
నీకేమేమి నచ్చినాయి? వెజిటేబుల్ ముందు ఫినిష్ చేస్తారండి. వెజిటేబుల్ బాగున్నాయి అంట.
వెజిటేబుల్స్ బాగున్నాయి. అవును, చాలా బాగున్నాయి.
అంటే స్టీమ్ చేసి చక్కగా ఫ్రై చేశానండి. చికెన్ పీస్ కూడా మంచి టెండర్గా, అదే పీస్ పీస్గా మంచిగా పిండి పిండిగా భలే ఉంది అసలు.
వెజిటేబుల్స్ బాగున్నాయి.
చికెన్ పీస్ తిని తల్లి,
చికెన్ పీస్ అసలు సూపర్, చాలా బాగుంది.
బాగుందా? బాగానే చేశానంటావా? ఇలాంటి ప్రయత్నాలు ఇంకెప్పుడు చేయొద్దంటావా తల్లుడు?
బాగుంది. అలాంటివి కొత్త కొత్తవి ట్రై చేస్తానేగా మరి.
రాగానే అరిసాడండి వీడు, మీరు ఏది పడితే అది చేసేస్తారు నాకు వద్దు అని చెప్పి. ఇప్పుడైతే చక్కగా సైలెంట్గా తినేస్తున్నాడు. చక్కగా వెజిటేబుల్స్ అన్నీ ఏరుకొని తినేసాడండి. నేను రైస్లో కూడా వేసాను, అంటే ఎగ్ వేసాను, వెజిటేబుల్స్ కూడా వేసాను. కానీ నేను రైస్ చేసేటప్పుడు టేస్ట్ చేశాను. సూపర్ అంటే సూపర్ వచ్చింది టేస్ట్. నాకైతే చాలా నచ్చింది. వీళ్ళు కూడా చాలా బాగుంది అంటున్నారు. మీరు కూడా ఎప్పుడైనా ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రాసెస్ ఎక్కువే కానీ ఇందులో చక్కగా ప్రోటీన్, ఫైబర్ అన్నీ పుష్కలంగా ఉంటుంది. అలాగని రైస్ ఓన్లీ రైస్ వేయలేదండి, కీన్వా కూడా కలిపాను. హాఫ్ రైస్ హాఫ్ అది, ఆ రెండు కలిపి చేస్తే రైస్ ఎలా ఉంది నాన్న?
అసలు ఇదే ఇంకా ఏంటో అర్థం కాల.
అది కీన్వా బాగుందా బాగాలేదా అది చెప్పు.
బాగుంది.
వాడు ఇంకా అది ఎత్తుక్కుంటానే ఉన్నాడు అది ఏంటని. కానీ వెజిటేబుల్స్ తగులుతా, ఎగ్ తగులుతా, చక్కగా వెజిటేబుల్ తిని ఆ చికెన్ పీస్ చక్కగా తిని, చూడండి వీళ్ళు చక్కగా వెజిటేబుల్స్ రైస్లో పెట్టుకొని తినేస్తున్నారు. మీ పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. వీడు చూడండి ఎలా తింటున్నాడు.
అంటే వీళ్ళు స్టైలిష్గా స్పూన్లు ఇచ్చి తినిపిస్తున్నారు వీడియో కోసం అని మీరు అనుకోవద్దండి. కాకపోతే ఇంకా ఫ్రైడ్ రైస్ ఎలాగో స్పూన్ పెట్టుకుంటాం కదా, అదైతే ఫోర్కు గుచ్చుకొని తినేస్తారని ఇచ్చేసాను 2 స్పూన్లు. ఇంకా చేత్తో అట్లా లాగి పీకి తినేదానికన్నా. ఎలా ఉంది 3 కలిపి తింటేనా?
సూపర్ ఉంది. మూడు కలిపి తింటే చాలా బాగుంది. ఎక్సలెంట్.
ఓకే ఫ్రెండ్స్, నా ప్రయత్నం ఫలించి నా పిల్లలిద్దరికీ నచ్చింది. వీళ్ళైతే చక్కగా మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. ఇలా కొత్తగా చేస్తే లోడీ కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటాడనమాట. ఓకే అండి, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మరి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.